Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూసారంతా నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో వచ్చేసి ఫస్ట్ టైం అన్నమాట ప్రమోషన్ వీడియో. అది కూడా ఆడవాళ్ళకి ఎంతగానో ఇష్టపడే బ్యూటీ పార్లర్. అది ఎక్కడ అనుకుంటున్నారా? మధిర అనమాట. బ్రిడ్జి పక్కన శైలి బ్యూటీ పార్లర్. ఈ బ్యూటీ పార్లర్ పెట్టి 7 ఇయర్స్ పైగానే అవుతుందన్నమాట. మనకి చాలా మంచిగా బ్యూటీ పార్లర్కి వచ్చామా లేకపోతే పార్క్కి వచ్చామా అని అంత అందంగా అయితే ఉంటుంది అనమాట. మెయిన్ ఎంట్రన్స్ స్టార్టింగ్లోనే చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా అయితే ఉన్నదో. ఇక్కడ మనకి స్టార్టింగ్లో పూల చెట్లు అయితే చాలా అందంగా అనిపిస్తాయి. ఇది మెయిన్ డోర్ అనమాట. శైలు గారు మనకి ఎనీ టైం అవైలబుల్గా అయితే ఉంటారు. చాలా నీట్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. చాలామంది చేయించుకోవడానికి ఐబ్రోస్ అయితే వస్తూ ఉంటారు. ఓన్లీ ఐబ్రోస్ ఏం కాదండి, ఫేషియల్స్, ఎనీ ఫేషియల్స్ కానీ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈవెంట్స్ చేస్తూ ఉంటారనమాట. ఎనీ ఈవెంట్స్కి అయితే శైలు గారు ఖచ్చితంగా అయితే మనకి హోమ్కి వచ్చి వర్క్ అయితే చేస్తూ ఉంటారు. తర్వాత హైడ్రా ఫేషియల్స్ కానీ, తర్వాత హెయిర్ కట్, స్పా అన్నీ అయితే చేస్తారు. చాలా నీట్గా ఉంటుంది. ఎవరైనా పెళ్ళిళ్ళకి అండ్ శారీ ఫంక్షన్స్ కానీ ఎక్కడైనా ఫేషియల్స్ కానీ మెహందీ కానీ పెట్టించుకోవాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళైతే మన వీడియో చూసే వాళ్ళు ఒక్కసారి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీతో చాలా మంచిగా మాట్లాడతారు. మీరు ఎనీ ఈవెంట్స్కి కాల్ చేసినా కానీ ఖచ్చితంగా రెస్పాన్స్ అయితే అవుతారు. అంతేకాకుండా చిన్నపిల్లలకు కూడా హెయిర్ కట్ కానీ ఫేషియల్స్ కానీ ఎనీ టైం ఎన్ని విధాలుగా అయినా ఫేషియల్స్ అయితే చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పెడిక్యూర్ కూడా చేస్తారు. మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే మాట్లాడటం. శైలు గారు అయితే చాలా మంచిగా మాట్లాడతారు. మేకప్ విషయంలోకి వస్తే అసలు నెవ్వర్ అనమాట. చాలా బాగా మాట్లాడతారు, బాగా ఫేషియల్స్ అయితే చేస్తారు. నేను ఇక్కడ ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను. అసలు పెయిన్ అనేది ఉండదు. ఎవరైనా ఫస్ట్ టైం ఐబ్రోస్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడికైతే ఒక్కసారి వెళ్ళండి. ఐబ్రోస్ చేయించుకున్నామనే నొప్పి కూడా అనిపించదు అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం చేయించుకున్న వాళ్ళకి నొప్పి అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఆ నొప్పి అనేది కూడా తెలియకుండా చాలా నీట్గా చాలా స్లోగా అయితే మనకి మంచిగా చేస్తారు. అంతేకాకుండా ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే బ్యూటిషియన్ కోర్స్ కూడా నేర్పుతారు. ఈ శైలు గారికి అయితే ఇన్స్టా అకౌంట్ కూడా ఉంది. ఇన్స్టాని అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తన్ని ఫాలో అవ్వాలనుకుంటే ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వండి. హెయిర్ స్టైల్స్ కానీ తర్వాత మెహందీ డిజైన్స్ కూడా చాలా మంచిగా వేస్తారు. చాలా అందుబాటులో ఉంటారు. ఎక్కడెక్కడో తిరిగి మన టైం అంతా వేస్ట్ చేసుకునే కంటే శైలి బ్యూటీ పార్లర్కి వచ్చి మీ అందాన్ని అయితే రెట్టింపు చేసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. మన వీడియో ద్వారా ఒక్కళ్ళైనా సరే వెళ్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి ఫేషియల్స్ అయినా కానీ చాలా బాగా చేస్తారు. అంటే మధిరలో ఎక్కడా లేని ఫేషియల్స్ అన్నీ శైలు బ్యూటీ పార్లర్ దగ్గర అయితే ఉంటాయన్నమాట. మనకి ఎలాంటివి కావాలన్నా కానీ, ఎలాంటి హెయిర్ స్టైల్స్ కావాలన్నా కానీ ఖచ్చితంగా అయితే శైలు బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళండి. శైలు బ్యూటీ పార్లర్ మీ అందాన్ని మరింత రెట్టింపు అయితే చేసుకోవడానికి ఒక్కసారి అయితే వెళ్ళండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.